India New Zealand final match. So మన అందరు కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఫైనల్ మ్యాచ్ ట్విస్ట్ ఏముంటుంది అనుకున్న చూద్దాము. న్యూజిలాండ్ ఇండియా ఫైనల్ మ్యాచ్ ఆడినప్పుడు మనకి తెలిసిందే, మనకి ఇద్దరు పోటా పోటీగా ఆడతారు, రెండు కూడా మంచి పెద్ద టీమ్స్. చూద్దాం, మన ఇండియా ఖచ్చితంగా గెలుస్తుంది ఈసారి. స్ట్రాంగ్ టీము మనకి అందరు కూడా. సో పరుగో పరుగో తీస్తున్నాము. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే త్వరగా పరిగెత్తాలి. సో మనం లోపలికి వెళ్ళి మనం క్యాప్చర్ చేద్దాం డీటెయిల్గా ఈ వ్లాగ్లో. So India versus New Zealand final match champions trophy. మన champions trophy, మన ఛాంపియన్స్ ఇండియన్స్, మనం ఆల్రెడీ ఛాంపియన్సే, మనం మనం ఆల్రెడీ డిక్లేర్ చేసేసుకున్నాం మనము. సో లోపలికి వెళ్ళి మనం క్యాప్చర్ చేద్దాం డీటెయిల్గా, ఫ్యాన్స్ ఎలా ఎంజాయ్ చేస్తాం, మన సెలబ్రేషన్స్ ఏంటనేది ఈ వ్లాగ్లోన డీటెయిల్గా క్యాప్చర్ చేద్దాము. మీరు తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి ఇప్పుడు టీవీలో చూపించేవన్నీ కూడా ఈ వ్లాగ్లోనే మనం క్యాప్చర్ చేద్దాము. Stay tune. మన ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్కి మనకి టికెట్ దొరకడమే పెద్ద కష్టం అనమాట, చాలా గగనం అనమాట. అది అది దొరికిందనుకోవాలంటే అదృష్టం అని చెప్పాలి. అసలు ఫుల్ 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 డిమాండ్ వచ్చేసి నాకు వచ్చేసి ఒక ఫ్రెండ్ వల్ల నాకు ఈ టికెట్ అయితే దొరికింది. సో నేను లోపలికి వెళ్తున్నాను. సో మన మీ అందరి కోసం నేను టికెట్ పర్చేజ్ చేశాను. చాలా కాస్ట్లీ అనమాట టికెట్స్ కూడా ఇక్కడ ఇప్పుడు దుబాయ్లోన. సో ఇన్ డీటెయిల్గా అన్నీ కూడా మీకు డీటెయిల్గా అన్నీ క్యాప్చర్ చేస్తాను. మన ఇండియన్ ఫ్యాన్స్ అయితే మన బ్యాచ్ చూస్తానంటే ఇండియన్ ఫ్యాన్స్ వస్తూనే ఉన్నారు. న్యూజిలాండ్ ఫ్యాన్స్ ఖచ్చితంగా తక్కువగా ఉంటారు సపోర్టర్స్. మరి ఇండియన్ ఫ్యాన్స్ వచ్చేసి ఫుల్గా ఉన్నారు. మనకి ఇక్కడ ఇండియన్ ఫ్యాన్స్ వచ్చేసి టీ షర్ట్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అందరికీ. ఇప్పుడు పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట T shirts. India India sky blue India India supporters అందరు కూడా టీ షర్ట్స్ కూడా ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు అనమాట.
Sky View India.
ఇండియా ఇండియా. ఇప్పుడైతే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ స్టార్ట్ అయింది. బయట ఎండ మాత్రం భయంకరంగా ఉంది యాక్చువల్గా అయితే. సో ఇప్పుడైతే టూ అవర్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ రన్స్ స్కోర్ చేశారు, టూ పాయింట్ టూ. సో నడుస్తుంది ఇప్పుడు, మనకి వికెట్స్ కావాలి ఇంకా. ఇండియా క్రౌడ్ అయితే ఫుల్గా ఇక్కడికి వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నాము. చాలా సూపర్గా అయితే ఉంది అట్మాస్ఫియర్ మాత్రము. ఈరోజు జీతేగా జీతేగా ఇండియా జీతేగా. మనకి ఈరోజు డెఫినెట్గా కప్ అయితే ట్రోఫీ అయితే మన ఇంటికి తీసుకొని వస్తాము. సెలబ్రేషన్స్ మాత్రం మిస్ అవ్వకండి. ఈ వీడియోలో ఖచ్చితంగా నేను క్యాప్చర్ చేస్తాను నీట్గా. So don't miss it, watch till the end.
Back into the attack with the ball.
So ఇప్పుడు మొత్తానికైతే న్యూజిలాండ్ ఇన్నింగ్స్ అయితే అయిపోయింది. న్యూజిలాండ్ ఇన్నింగ్స్లోనే మనకి వచ్చేసి లాస్ట్ టూ అవర్స్ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళ బ్యాటింగ్కి. ఇప్పుడు లాస్ట్ టూ అవర్సే ఉన్నాయి. ఇప్పుడు ఫార్టీ నైన్త్ ఓవర్ అయితే నడుస్తుంది. సో స్కోర్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ చాలా తక్కువే ఉన్నది మనకి టూ థౌజండ్. సో స్కోర్ వచ్చేసి చాలా తక్కువే ఉన్నది. మన స్కోర్ వచ్చేసి టూ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ ఉన్నది ఇప్పుడు. న్యూజిలాండ్ అయితే బ్యాటింగ్ చేస్తున్నారు. మనకి ఎక్సెప్ట్ సమీ, మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. సమీ కూడా వేసాడు యావరేజ్ బౌలింగ్. మత్ స్పిన్నర్స్ మాత్రము వాళ్ళ రోల్ అయితే ప్లే చేశారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇక్కడ. సో ఇప్పుడు ఇంకొక ఓవర్ ఉంది లాస్ట్ ఇది. ఇప్పుడు హార్దిక్ పాండ్యా వేస్తున్నాడు ఫార్టీ నైన్త్ ఓవర్. నెక్స్ట్ ఇంకొక ఓవరే ఉంది. ఈ ఓవర్ తర్వాత అయిపోతుంది ఫస్ట్ ఇన్నింగ్స్, బ్రేక్ వస్తుంది. సో దాని తర్వాత మన రియల్ వారియర్స్ దిగుతారనమాట, తలవారు పట్టుకొని ఇంకా దిగుతారు. సో దాని తర్వాత మనకి విన్ అనేది ఎలా అనేది వస్తుంది అనేది చూద్దాం నెక్స్ట్ అది. సో సెలబ్రేషన్స్కి రెడీగా ఉండండి. ఇప్పుడు మన వీడియోలో ఉన్న సెలబ్రేషన్స్ క్లియర్గా క్యాప్చర్ చేస్తాను. మనకి సెలబ్రేషన్స్ ఉంటాయి. ఇండియా అయితే విన్ అయితే అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. సో అదే విరాట్ కోహ్లీ చేతిలో టూ రన్స్ తీయడం అనుకోని అంటే పుల్ నోట్లో ఉన్న తల పెట్టడమే మరి అది పరిస్థితి అనమాట. సో వాళ్ళు ట్రై చేశారు టూ రన్స్ తీయడానికి. కానీ మనవాడు తెలుసు కదా ఎంత ఫాస్ట్గా వేస్తాడో, మరి త్రో చేశాడో, త్రో చేసే దెబ్బకి దెబ్బకి అవుట్. ఇప్పుడైతే లాస్ట్ ఓవర్ నడుస్తుంది, షమీ వేస్తున్నాడు. ఇది ఫాస్ట్ బౌలింగ్కి పిచ్ అంతా అనుకూలించట్లేదు. ఇది స్లో పిచ్ కదా ఇక్కడ మొత్తం. వాళ్ళు ఫాస్ట్ బౌలింగ్ వేస్తుంటే మాత్రం బాతున్నారు, లెఫ్ట్ అండ్ రైట్ వాయింగ్ చేస్తున్నారు. స్పిన్నర్స్ మాత్రం కొట్టలేకపోయారు, కానీ మనకి ఫాస్ట్ బౌలింగ్కి మాత్రం చాలా ట్రై చేస్తున్నారు.
ఇగో చూడండి, నీట్గా బ్యాట్కి అందేస్తుంది బాల్. సో టూ రన్స్ తీయడానికి ట్రై చేస్తున్నారు, అయిపోయింది. నేను ప్రీమియం వ్యూ పాయింట్లో ఉన్నాను, అందుకని ఇంత నీట్గా వస్తుంది వీడియో. వ్యూ పాయింట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది ఇక్కడ. మన లాస్ట్ మ్యాచ్ అయితే ఇండియాది ఆస్ట్రేలియా మ్యాచ్ అయితే కింద గ్రౌండ్కి దగ్గరలో ఉండి తీసాను. ఇది వచ్చేసి ప్రీమియం వ్యూ పాయింట్ నుంచి తీస్తున్నాను. ఈ ఈ మ్యాచ్ అయితే మనకి ఏందనుకోనంటే ఏం ఎక్కడి నుంచి ఉంటే ఏ వ్యూ పాయింట్ ఎలా బాగుంటుందో అనుకొని దీంట్లో వీడియోలో నాకు క్లియర్గా ఉంది. వ్యూ పాయింట్స్ వచ్చేసి మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ధర ఉంటుంది. వెస్ట్ పెవిలియన్ ఒకలాగా, ఈస్ట్ పెవిలియన్ ఒకలాగా, మనకి ప్రీమియం ఒకలాగా, విఐపి లాంజ్ ఒకలాగా, నెక్స్ట్ వచ్చేసి general west, general east, general టాప్లోన, general డౌన్లోన, ఇలాగా చాలా బాగుంటుంది. సో మనకి ఏ సైడ్ ఉంటే బెటర్ బెస్ట్ రికమెండెడ్ వే అనుకోనంటే ఇక్కడ దీని సిట్టింగ్ ప్రకారం ఇక్కడ దుబాయ్లో వచ్చేసి ఎప్పుడైనా సరే మ్యాచ్ జరిగింది అనుకోనంటే మనకి వెస్ట్ ఈస్ట్ లోవర్ వచ్చేసి ఉంటే మనకి గ్రౌండ్ దగ్గర ఉంటారు మీరు. మీకు వ్యూ పాయింట్ పర్ఫెక్ట్గా ఉండాలనుకోనంటే మీకు స్క్రీన్ ఉన్నది కదా, ఆ స్క్రీన్ దగ్గర తీసుకోండి. సో ప్రీమియం స్క్రీన్స్ ఉంటాయి కదా, ఆ స్క్రీన్స్ దగ్గర తీసుకోండి. ఇప్పుడు నేనైతే ఆ స్క్రీన్ కిందే ఉన్నాను. సో పెద్ద స్క్రీన్ ఉంది కదా ఇప్పుడు క్రికెట్ దగ్గర, దాని కిందే ఉన్నాను అనమాట. సో దాని ఓవర్ చూడండి, ఫైనల్ ఓవర్ క్యాప్చర్ చేస్తున్నాను ఇప్పుడు. Oh my god, oh my god, చాలా కష్టం, చాలా కష్టం. మరి బౌలింగ్ మామూలుగా యార్కర్స్ వేస్తే మాత్రం టచ్ కూడా చేయలేము. పర్ఫామ్ చేశారు ఈరోజు, సూపర్ పర్ఫామ్ చేశారు. యాక్చువల్గా స్లోగా అయితే స్టేడియం ఫిల్ అవుతుంది. ఇంకా కొద్దిగా ఎండ అయితే అటువైపు ఉన్నది. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఎండ కొద్దిగా అటువైపు ఉంది. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఖాళీగా ఉన్నాయి. సో సమీ బౌలింగ్ వేస్తున్నాడు, super. Okay, two runs, two runs last ఓవర్లో టూ రన్స్ వచ్చాయి. మళ్ళీ ఈ బాల్కి టూ రన్స్ వచ్చాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడు చాలా టైం నుంచి ఆయన ఆడుతున్నాడు, చాలా బాగా ఆడారు, సూపర్. ఫిఫ్టీ రన్స్ అయితే స్కోర్ చేశాడు ఆయన. టూ ఫిఫ్టీస్ అయ్యాయి మొత్తము న్యూజిలాండ్లోన. న్యూజిలాండ్ టీం మొత్తంలోన ఇద్దరు అయితే ఫిఫ్టీ స్కోర్ చేశారు. బాల్ మిస్ అయిపోయింది. అక్షర్ పటేల్ ఇగో మా దగ్గరే కింద కరెక్ట్గా మా దగ్గరలో ఉన్నాడు, బాల్ మిస్ అయిపోయింది. సో టోటల్గా వచ్చేసి వాళ్ళు స్కోర్ చేసింది two fifty one, two fifty two target ఇచ్చారు. మనకి ఇండియా వచ్చేసి చూద్దాము, ఈజీగా అయితే విన్ అవుతాము, దాంట్లో డౌట్ అయితే లేదు. మనకి కొద్దిగా టఫ్గా ఉంటుంది బౌలింగ్ వచ్చేసి. శాంట్నర్ వచ్చేసి వాళ్ళు కొద్దిగా ప్రాక్టీస్ బాగుంది ఇక్కడ ఈ ఈ పిచ్ మీద. చూద్దాం మనకి ఎలా ఆడతారో మన వాళ్ళు. డెఫినెట్గా వచ్చేసి మన వాళ్ళు ఈరోజు బాగా ఆడతారు. మనకి ట్రోఫీ అయితే మందని మనమైతే ఫుల్గా సెలబ్రేట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. మన ఇండియన్ ఫ్యాన్స్ రెడీగా ఉన్నాడు సెలబ్రేట్ చేయడానికి. మీకు ఇక్కడ లోపల స్టేడియంలో ఏం జరుగుతుందో టీవీలో చూపించినవన్నీ కూడా లోపల స్టేడియం జరుగుతున్న సెలబ్రేషన్స్ అంతా కూడా మీకు ఇన్ డీటెయిల్గా క్యాప్చర్ చేస్తాను. Don't miss it. మీరు ఖచ్చితంగా మన వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
ఇంకొన్ని క్షణాల్లోన మనకైతే క్రికెట్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం, మన బ్యాటింగ్ అయితే ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు ఎంపైర్స్ అయితే వచ్చారు ఇప్పుడు గ్రౌండ్లోకి. ఇప్పుడు వాళ్ళ ఫీల్డర్స్ కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు న్యూజిలాండ్ ఫీల్డర్స్ కూడా గ్రౌండ్లోకి వస్తున్నారు. మన బ్యాట్స్మెన్స్ కూడా రెడీగా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇగో మన రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ అయితే ఇప్పుడైతే వచ్చారు క్రీజ్లోకి. ఇగో అటు పక్క నుంచి ఫీల్డర్స్ వస్తున్నారు. మన తలవార్లు తీసుకొని మన ఇద్దరు ఇండియన్ బ్యాట్స్మెన్స్ అయితే వస్తున్నారు. ఈరోజు రోహిత్ శర్మ ఒక ఫిఫ్టీ మినిమం ఫిఫ్టీ చేయాలని కోరుకుంటున్నాను నేను. ఈరోజు ఒక ఫిఫ్టీ అవ్వాలనుకుని రోహిత్ శర్మ చేయాలి. చేస్తే మామూలుగా ఉండదు. ఇంకా తలవార్ ఇస్తాడు, మామూలుగా కాదు. ఈరోజు ఫైనల్ మ్యాచ్, ఇదైతే రివెంజ్ మ్యాచ్ అని చెప్పాలి. ఇది చాలాసార్లు మనకి న్యూజిలాండ్ వాళ్ళు ఫైనల్లోనే మనకి మనల్ని ఓడగొట్టి వాళ్ళు కప్పు తీసుకొని పోయారు. ఇప్పుడైతే ఖచ్చితంగా మనము ఈరోజు కప్పు తీసుకొని ఆల్రెడీ ఒక రివెంజ్ అయితే అయిపోయింది ఆస్ట్రేలియాది. ఇప్పుడు సెకండ్ రివెంజ్ మన లైన్లో ఉన్నది, సెకండ్ రివెంజ్ ఇది. ఇందులో రివెంజ్ కూడా తీసుకోవాలి మనం ఖచ్చితంగా. ఇప్పుడైతే రివెంజ్ తీసుకోవడానికి మంచి అవకాశం ఇచ్చారు. మన మనోళ్ళు అయితే మంచి ఫామ్లో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు మాత్రం మనకి మంచిగా ఆడి గెలవాలని కోరుకుందాం. రోహిత్ శర్మ ఫస్ట్ బాల్ని ఫేస్ చేస్తున్నాడు. రోహిత్ శర్మ ఫైనల్ మ్యాచ్ సెలబ్రేషన్స్ మాత్రం మీరు మాత్రం రెడీగా ఉండండి. Get ready, get ready guys, all set, all set. మనోడు second ball six, second ball six వేసాడు మనోడు. మన సూపర్ గా ఉంది. మన రోహిత్ శర్మ అయితే సెకండ్ బాల్ సిక్స్ కొట్టాడు. మన ఎంజాయ్మెంట్ చూడండి. సో వీడియో స్టార్టింగ్లో చెప్పాను మన రోహిత్ శర్మకి ఫిఫ్టీ చేయాలని నేను విష్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి మన నా విష్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. మన రోహిత్ శర్మ ఫిఫ్టీ చేస్తున్నాడు. ఇప్పుడు చూద్దాం, ఇది లాస్ట్ రన్ అనమాట. ఇప్పుడు చూద్దాం. సో నేను చెప్పినట్టుగా రోహిత్ శర్మ అయితే ఫిఫ్టీ అయితే చేశాడు మొత్తం మీద.
So నేను ఇందాక చెప్పినట్టు మనకి ఆల్రెడీ మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, ఇండియా ఖచ్చితంగా ఈరోజు గెలుస్తుంది అనుకొని చెప్పేసి. కానీ ఇండియా మాత్రం చాలా టెన్షన్ పడ్డాము మ్యాచ్లో మధ్యలోకి వచ్చేసి. మనం స్టార్టింగ్లో మాత్రం సిక్స్టీన్ ఓవర్స్కి మనకి హండ్రెడ్ చేసినప్పుడు మధ్యలోన టకా టకా వికెట్లు పడిపోయాయి. మన వాళ్ళు తొందరగా ఫినిష్ చేయాలనుకున్నారు, కానీ సో మనకి ఇది జరగడం వల్ల మనకి ఏందనుకోవాలంటే కొద్దిగా భయం వేసింది మధ్యలోన. కానీ మన ఇండియన్స్ చెప్పాను కదా అందరు తలవారు తీసుకొని వస్తారని, తలవారు తీసుకొచ్చి ఎడాపెడా ఎడాపెడా వాయించేశారు. Now we are ఇప్పుడు ఏంటంటే ప్రజెంటేషన్ జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంటేషన్స్ అయితే ఇక్కడ ఇస్తున్నారు, ప్రజెంటేషన్ సెరమనీ జరుగుతుంది. మనకి champions, we are the champions. మనకి మనకి చెప్పాను కదా ఇది ఒక రివెంజ్ గేమ్ అనుకొని చెప్పేసి. లాస్ట్ టైం ఇప్పుడు న్యూజిలాండ్ ఇంతకు ముందు ఆడిన ఫైనల్స్లో వచ్చేసి మన ఇండియాతోనే రెండు సార్లు గెలిచింది. ఇంతకుముందు లాస్ట్ ఫైనల్స్ అన్ని కూడా చూస్తే ఈ ఫైనల్లో మాత్రం ఇండియా మాత్రం రివెంజ్ తీసుకున్నది వాళ్ళతో. అలాగే ఆస్ట్రేలియాతో కూడా రివెంజ్ అయిపోయింది. సో ఇండియన్ ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు ఫైనల్ సెరమనీ జరుగుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఇక్కడ ఛాంపియన్ ట్రోఫీ. ఇగో ఇక్కడ ఇండియన్ ఇప్పుడు మనకి ప్రజెంటేషన్ సెరమనీ అయితే జరుగుతుంది. మనకు జైషా వచ్చేసి అందరికీ మెడల్స్ అయితే ఇస్తున్నారు. సో క్రౌడ్ మొత్తం ఫుల్గా ఉంది. ఇండియా నుంచి చాలా మంది వచ్చారు ఇక్కడ మనకి ఇండియా ఈ మ్యాచ్ చూడటానికి. The Shreyas Iyer number eighteen, number eighteen Virat Kohli, number eighteen global star, global global star చూసారా? గ్లోబల్ స్టార్ ఇప్పుడు వస్తున్నాడు.
ఇరవై ఐదు కోట్లు,
<laughs> ఇరవై ఐదు కోట్లు.
పదహైదు కోట్లు, పన్నెండు కోట్లు, పదహైదు కోట్లు.
సో ఒక్కొక్కరికి మొత్తము ఈ champion trophy winning winning money ఎంత ఉన్నదో మనకి విరాట్ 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 కోహ్లీ ఇవి ట్వంటీ ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు ఇంచుమించుగా విరాట్ కోహ్లీకి ఓన్లీ ఐపీఎల్ ఆడడానికి ఇచ్చారు.
IPL IPL ఇరవై కోట్లు.
సో మనకి షమి షమి
పాజీ పాజీ ఇడ్లీ సాంబార్, ఇడ్లీ సాంబార్ టీ నగర్,
విరాట్ రోహిత్ రోహిత్ సౌండ్ మామూలుగా లేదు.
వడాపావ్ వడాపావ్.
Rohit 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 Rohit. Wow, ఇది ఇది ఎవరిచ్చారు?
Video so better.
ఇది ఇది ఎవరిచ్చారు?
ఏ ఉల్టా.
ఇది ఇది ఎవరిచ్చారు?
Shubman Gill, Shubman Gill, అతను తెలుగు, ఈ అమ్మాయి తెలుగు కాదు.
ఇది ఎవరిచ్చారు చెప్పు. Do you know do speak English?
I don't. Yeah.
Yeah, from where you got?
From the cricket match.
Who gave?
I don't know the name.
You don't know the name?
Shubman Gill.
Yeah.
Parents వెళ్ళిపోయినట్టున్నారు పో.